Hi hello, welcome to Rameshwari Silks. ఈరోజు నేను బ్రైడల్ కలెక్షన్ లేకపోతే పట్టు వెరైటీస్ ఇందులో మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే బ్రైడల్ కలెక్షన్ అంటే ఇంకా ఎక్కువ గ్రాండ్గా కావాలి మీకు. ఆ వెరైటీస్ మన దగ్గర చాలా చాలా ఉంటాయి. నేను కొన్ని ఎపిసోడ్స్లో చూపిస్తూ ఉంటాను. ఇవి మనకి స్పెషల్ ఫంక్షన్స్కి లేకపోతే పట్టు వెరైటీస్లో ఇంకొంచెం రేంజ్ డిఫరెంట్ రేంజెస్ ఉంటాయి కదా, వాటిలో వెరైటీస్ చూడాలనుకుంటే కనుక ఈరోజు ఎపిసోడ్లో కొత్తగా వచ్చిన స్టాక్ చూపించబోతున్నా. మీరు తప్పకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ని వెరైటీస్ మీరు ఆర్డర్ చేసుకోండి ఆన్లైన్ ద్వారా. నేరుగా విజిట్ చేస్తే కనుక మన దగ్గర bridal collection, party wear sarees, designer wear sarees, lehengas, kurtis, nighties, petticoats, blouse pieces అన్ని వెరైటీస్ దొరుకుతాయి. తప్పకుండా నేరుగా విజిట్ చేయడానికి కూడా ట్రై చేయండి. ఈరోజు నేను లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు చూపిస్తున్నాను విత్ పోచంపల్లి డిజైన్. చాలా లైట్ వెయిట్ ఉందండి, కంఫర్టబుల్గా ఉంటుంది. మనకి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇలాంటివి పోచంపల్లి డిజైన్ చాలా డీసెంట్గా ఉంటుంది కాబట్టి అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. వీటిలో మనం ఇప్పుడు చూపిస్తున్నది ఉప్పాడ అంటే అది లైట్ వెయిట్ ఉంటుంది, పట్టు ఏమో మంచి షైనింగ్ ఉంటుంది. ఈ రెండు ప్లస్ పాయింట్లు ఉంటాయి ఇందులో. ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్ కాంబినేషన్ కూడా కొంచెం డీసెంట్ కలర్ కాంబినేషన్, ఎందుకంటే శారీ అంతా గ్రీన్ వచ్చి టూ సైడ్స్ పర్పుల్ కలర్ ఇచ్చారు. మరి కొన్ని డామినేటింగ్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటివి కాకుండా సెటిల్ కలర్స్ కావాలనుకుంటే ఇలాంటి దానికి మీరు వెళ్ళొచ్చు. పోచంపల్లి డిజైన్ త్రూ అవుట్ శారీ అంతా కనిపిస్తుంది అండ్ బోర్డర్స్లో కూడా కనిపిస్తుంది. పైన బోర్డర్ కింద border equal borders, big borders ఇచ్చారు. జరీ కడ్డీ బోర్డర్తో పాటుగానే పర్పుల్ కలర్ డిజైన్తో ఒక బోర్డర్ లాగా తీసుకున్నారు. ఇది ఫ్రంట్ లుక్. ఇది పళ్ళు. పళ్ళు దగ్గర కూడా మనకి కాంట్రాస్ట్ ఇచ్చి దాని మీద అంతా పోచంపల్లి డిజైన్ ఇచ్చారు అండ్ టాజిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ ఇచ్చారు. ఈ కడ్డీ బోర్డర్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ మెటీరియల్లో కూడా ఇది మనకి చూడండి అసలు పట్టుకున్నట్లు కూడా తెలియట్లేదు. ఇంత మంచి వెరైటీ, ఇంత లేటెస్ట్ మోడల్ వచ్చింది మన దగ్గరికి. Eight thousand three hundred and eighty six rupees పడుతుంది. ఈ శారీస్లో స్పెషాలిటీ ఏంటంటే ప్రతిదానికి డిజైన్ మారుతూ ఉంటుంది చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే పీకాక్ బ్లూ, దీని మీద పోచంపల్లి డిజైనే కాకపోతే డిజైను చేంజ్ అవుతూ ఉంది. ఇదేమో పళ్ళు పింక్ కలర్ తీసుకున్నారు, పీకాక్ బ్లూకి పింక్ కలర్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి డిజైన్ మళ్ళీ ఇక్కడ కంప్లీట్ చేంజ్ అయ్యింది చూడండి. ఒక వేవీ టైప్లో డిజైన్ తీసుకున్నారు, వేవ్స్ లాగా. మిగతా అంతా ఈ పోచంపల్లిలోనే ఇది పింక్ కలర్ బేస్ వస్తుంది శారీ అంతా. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇప్పుడు చూస్తున్నది లావెండర్ కలర్ బేస్ శారీ, ఉప్పాడలో చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్లో వచ్చింది. ఇదేమో contrast dark blue colour and పర్పుల్కి దగ్గరగా ఉన్న షేడ్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇప్పుడు గ్రేలో చూస్తున్నాం కానీ బ్రైట్ గ్రే కలర్ తీసుకున్నారు. ఇది దీంట్లో అన్ని మిక్స్డ్ కలర్స్లో మనకి పోచంపల్లి డిజైన్ వస్తుంది. అండ్ ఇంకా ఎక్కువ కలర్స్ యాడ్ చేసి బ్రైట్ కలర్స్ పళ్ళు డిజైన్లో ఇచ్చారు. సో ప్యూర్ వెరైటీలో చూస్తున్నారు. ఇది మరొకటండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ అంతా కూడా కొద్దిగా మిక్స్డ్ కల్నేత వెరైటీ వచ్చింది. కల్నేత ఉంది కాబట్టి వన్ సైడ్ నుంచి కొంచెం పింక్, ఇంకో సైడ్ నుంచి కొద్దిగా ఎల్లోయిష్ ఆరెంజ్ ఇలా కనిపిస్తుంది. ఇది బేస్ శారీ వచ్చేసి పీకాక్ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నది వెంకటగిరి పట్టు అండి. వెంకటగిరి పట్టులో చాలా వెరైటీస్ వస్తాయి. ఇప్పుడు చాలా మంది నాకు తెలిసి కంచి పట్టు తర్వాత ఎక్కువ శాతం వీటిని ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ఇవి కూడా అంత గ్రాండ్ లుక్ ఇస్తున్నాయి. జరీ కానీ లేకపోతే ఆ లుక్ కానీ చాలా బాగా వస్తుంది. కలర్స్ కూడా ఇందులో చాలా బాగా వస్తున్నాయి డిజైన్స్. ఈ సారీస్ కూడా నేను చూపించబోతున్నది ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో వచ్చేవి చూపిస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నది మంచి బ్లూ కలర్, ఆనంద బ్లూ కలర్లో శారీ వచ్చింది. కల్నేత ఉంది కాబట్టి కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్ కనిపిస్తుంటుంది, కొంచెం షేడ్ వన్ సైడ్ నుంచి అలా చూస్తున్నప్పుడు. అయితే మెయిన్గా అయితే మాత్రం శారీ అంతా కొంచెం లైట్ కలర్, బోర్డర్స్లో మాత్రం కొద్దిగా డార్క్ కలర్ తీసుకున్నారు బ్లూలోనే. దీంట్లో అంతా జరీ ఇచ్చారు అండ్ జరీ బుటీస్ కూడా త్రూ అవుట్ శారీ వస్తాయి చూడండి ఇలాగా. అండ్ కింద బోర్డర్, కింద బోర్డర్లో మనకి పైతని టైప్లో ఇచ్చారు, కానీ అది ఆ థ్రెడ్ వీవింగ్ అనేది టూ కలర్స్ మాత్రమే యూజ్ చేశారు, గ్రీన్ అండ్ డార్క్ మెరూన్. మిగతా అంతా జరీ పాటే ఎక్కువ కనిపిస్తుంది. అండ్ బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ వచ్చింది, ఎయిట్ ఇంచెస్ వరకు ఉంటుంది ఇది. తర్వాత పళ్ళు చూస్తే పళ్ళు చాలా గ్రాండ్గా రిచ్గా ఇచ్చారు, బిగ్ పళ్ళునే వస్తుంది. మొత్తం అంతా సిల్వర్ జరీ యూజ్ చేశారు. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలరే ఇచ్చారండి, బ్లూ కలరే వస్తుంది. అంటే బోర్డర్లో ఇచ్చిన ఆ కొద్దిగా డార్క్ బ్లూ కలర్ ఇందులో యూజ్ చేశారు. టూ సైడ్స్ బోర్డర్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఈ వెంకటగిరి పట్టులో ఇప్పుడు మీరు చూసిన ఈ సారీ ప్రైస్ వచ్చేసి eight thousand one hundred and ninety six rupees పడుతుంది. ఇందులో ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ మారుతున్నాయి, ఇప్పుడు అవి చూపిస్తా. ఇప్పుడు ఒక మంచి ఎల్లో కలర్కి కాంట్రాస్ట్ బ్రైట్ రెడ్ కలర్ అండి, మంచి మిర్చి రెడ్ కలర్ ఇచ్చారు. జరీ పార్ట్ వచ్చింది, శారీ అంతా కూడా ఈ జరీ బూటీస్ వస్తాయి. ఇది కింద బార్డర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత గ్రాండ్గా బిగ్ బార్డర్ కాన్సెప్ట్ వెంకటగిరి పట్టులోనే ఇదొక model. Yellow with red colour అంటే పసుపు కుంకుమ కొంచెం ఆస్పీషియస్ ఫీలింగ్ ఉండేలాగా అలాంటి కలర్ కాంబినేషన్ సెట్ చేశారు. ఇది మరొక డిజైన్, పర్పుల్ కలర్కి కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారు. ఇందులో ఏంటంటే స్పెషాలిటీ బోర్డర్లో చెక్స్ కూడా ఇచ్చారు. శారీ అంతా చిన్న చిన్న బూటీస్ వస్తాయి. మెయిన్ గా మనకి కింద బోర్డర్ అవసరం కదా, కింద బోర్డరే బాగా హైలైట్ అవుతుంటుంది. ఇది ఇదిలో ఏంటంటే almost eight inches big border concept తీసుకున్నారు. మధ్యలో చెక్స్ పార్ట్ వస్తుంది, మిగతా అంతా టెంపుల్ డిజైన్ ఈ టైప్ లో తీసుకున్నారు. ఇది మరొక కలర్. ఇప్పుడు మనం చూస్తున్నది కల్నేత షేడ్ లోనే ప్యారెట్ గ్రీన్ లో ఇస్తున్నారు శారీ. ఇది లీఫీ గ్రీన్ కలర్ తీసుకున్నారు, ప్యారెట్ గ్రీన్ కి కాంట్రాస్ట్, రెండు కొంచెం సిమిలర్ ఫ్యామిలీ కలర్స్ ఉంటాయి. ఇది కింద బోర్డర్, దీంట్లో కూడా థ్రెడ్ వీవింగ్ యూస్ చేశారు పైతనీ టైప్ లో. వెంకటగిరి పట్టులో మనం ఎక్కువగా చూసే డిజైన్ ఇది, ఎందుకంటే మొత్తం త్రూ అవుట్ శారీ అంతా కూడా ఒక లైన్స్ లో చిన్న చిన్న బుటీస్ అనేవి యాడ్ చేసి చాలా గ్రాండ్ గా ఇస్తారు. ఇదేమో పైన బోర్డర్ కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారు, శారీ అంతా పింక్ ఉంటుంది. ఇది కింద బోర్డర్, ఇది highlight big border concept. And sari అంతా కూడా ఇలా చిన్న చిన్న బుటీస్తో త్రూ అవుట్ శారీ అంతా డిజైన్ ఇచ్చే కాన్సెప్ట్ చాలా బాగుంది కదా. పింక్ అండ్ గ్రీన్ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి eight thousand one hundred and ninety six రూపీస్లో ఈ వెంకటగిరి పట్టు శారీస్ డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నది చాలా స్పెషల్ కలెక్షన్, ధర్మవరం పట్టు చూపిస్తున్నాను. నేను ఇప్పుడు ఫస్ట్ చూపిస్తున్నది ఈ ధర్మవరం పట్టులో లైట్ వెయిట్లో pink colour with checks pattern చూపిస్తున్నాను. ఎక్కువ కాంట్రాస్ట్ బార్డర్ ఉండదు, లైట్ కాంట్రాస్ట్ తీసుకున్నారు, పింక్లోనే లైట్ కలర్ కొద్దిగా. అది ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇక్కడ లైట్గా గ్రీన్ కలర్ అనేది థ్రెడ్ వీవింగ్ యాడ్ అయ్యింది, కానీ ఫ్రంట్ లుక్ అంతా మాత్రం మనకి జరీ పాటే ఎక్కువ కనిపిస్తుంది.
ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉందో చూడండి. మొత్తం జరీ కాంట్రాస్ట్ పింక్కి గ్రీన్ రావడం మంచి కాంబినేషన్. ఇదేమో బ్లౌజ్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది, బార్డర్స్ కంటిన్యూ అవుతాయి. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి fourteen hundred and fifty six rupees పడుతుంది. ప్రైస్ చూడండి ఎంత తక్కువగా ఉందో. మెటీరియల్ చాలా బాగుంది, మీరు నమ్మలేరు ఇంత లైట్ వెయిట్ స్మూత్గా ధర్మవరం పట్టులో ఇలా లైట్ వెయిట్లో ఈ ప్రైస్లో రావడం. మన దగ్గర హోల్సేల్ కాబట్టి ఇది చాలా తక్కువలోనే దొరుకుతుంది. సో ఇది నచ్చితే మాత్రం ఈ వెరైటీ మనకి కొంచెం ట్రెడిషనల్ టచ్ ఉన్న శారీస్ ఇవి నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. కలర్స్ చూపిస్తా. ఇప్పుడు మరొక కలర్ చూస్తున్నాం. దీనికి కాంట్రాస్ట్ కలర్, శారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది, మంచి బ్యూటిఫుల్ లీఫీ గ్రీన్. దీనికి కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్, అలాగే పింక్ కలర్ పళ్ళు వస్తుంది. ఇప్పుడు మెరూన్ కలర్ శారీ చూస్తున్నాం. దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ ఇచ్చారు. ఇప్పుడు ఆనంద బ్లూ కలర్లో కొంచెం డార్క్ కలర్ ఇది, దీనికి కాంట్రాస్ట్ పింక్ కలర్ వస్తుంది. ఇదేమో సీ గ్రీన్, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంటుంది సీ గ్రీన్, దీనికి కాంట్రాస్ట్ పింక్ వచ్చింది. ఇది డిఫరెంట్ బ్లూ కలర్ ఇచ్చారు, దీనికి కాంట్రాస్ట్ పింక్ వస్తుంది. ఇదేమో ఆరెంజ్ కలర్, ఆరెంజ్కి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ ఇచ్చారు. ఇప్పుడు yellow colour, bright and attractive colour yellow colour, దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి సీ గ్రీన్ వస్తుంది. సో చూసారు కదా ఎంత బాగున్నాయో ఇవి. ఇలాగే అన్ని వెరైటీస్, ప్యూర్ వెరైటీస్ కావచ్చు, లేకపోతే రీజనబుల్ ప్రైజెస్లో ఉన్న కొన్ని వెరైటీస్ మీకు ఎప్పుడూ చూపిస్తూనే ఉంటాను, కొత్త కొత్త మోడల్స్. అందుకే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. మంచి మంచి కలర్ ఆప్షన్స్లోను డిజైన్స్లోను ఎప్పటికప్పుడు కొత్త కొత్త శారీస్ నేను చూపించడమే కాదు, మీరు నేరుగా వస్తే ఇక్కడ చూడడానికి ఉంటుంది. మా అడ్రస్ వచ్చేసి Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside lane, Spencer super market. మీరు ఇక్కడ నేరుగా విజిట్ చేస్తే నేను చూపించిన మోడల్స్ కాదండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీకు నచ్చేవి, కొత్త కొత్త మోడల్స్, మీకు తెలియనివి చాలా వెరైటీస్ చూడొచ్చు. అన్ని సింగిల్ పీస్ శారీ తీసుకున్నా అంటే ఒక పీస్ తీసుకున్నా ఏదైనా హోల్సేల్ ప్రైస్లోనే తీసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.